హాయ్ అండి, పెద్ద సైజు వాళ్ళకి ప్రిన్సెస్ కట్ కటింగ్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. చెస్ట్ పాయింట్ ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలి, అదేవిధంగా డాట్కి మధ్య గ్యాప్ ఎంత ఉండాలి, ఎంత మార్కింగ్ వేసుకోవాలి అనేది చెప్తాను. దీనికోసం నేను ఒకటి పావు మీటర్ అయితే తీసుకున్నానండి లైనింగు, ఫార్టీ త్రీ సైజ్ అనమాట. అందుక ఎందుకంటే వీళ్ళకి హ్యాండ్స్ పొడుగ్గా ఉన్నాయన్నమాట, అందుకని చెప్పేసి ఒకటి పావు మీటర్ తీసుకున్నాను. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నానండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేయడానికి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇక నీట్గా ఇలా కట్ చేసుకోండి. నేను ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకున్నానండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత మన ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫస్ట్ మనకు ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపించినట్టు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి ఇలాగా. ఓకేనా? నాకు వచ్చేసి దగ్గర దగ్గర పది ఇంచులు వరకు అయితే వచ్చిందండి. చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు పది ఇంచుల కన్నా కొంచెం తక్కువ, నైన్ పాయింట్ సిక్స్ వచ్చింది. తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం డౌన్ అనేది మూడున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ అనేది క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. నైన్ పాయింట్ సిక్స్ కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, ఎందుకంటే కరువు తిరిగిన చోట మనకి సెట్ అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని, నాకు చాలా పెద్ద అతుకు పడుతుందండి సైడ్కి. ఓకేనా? నాకు ఈ సైడ్కి చాలా అతుకు పడుతుంది అనమాట. పక్కన మార్కింగ్ వేసాను చూసారా, దగ్గర దగ్గర ఒక రెండున్నర మూడు ఇంచుల వరకు అయితే పడుతుంది. ఇలాగా నైన్ పాయింట్ సిక్స్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాం అనుకోండి, కరువు తిరిగిన తర్వాత మనకి కరెక్ట్గా తొ తొమ్మిది మీద ఆరు గీతలు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ని స్ట్రైట్గా చూసి సగానికి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర తొమ్మిదో నెంబర్తో వచ్చింది కాబట్టి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి క్రాస్గా. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకోవాలి ఈ కార్నర్ దగ్గర. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. లేదంటే మీకు సరిగ్గా రాకపోతే కరువు స్కేల్తో అయినా తీసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ సైడ్కి టూ లేయర్స్ని సపరేట్గా పెట్టేసుకొని ఇలాగా మనకి ఎంతైతే ఖర్చు పడుతుందో అంత ఖర్చు నేను చెప్పాను కదా, ఒక మూడు ఇంచుల వరకు అయితే తీసుకోవాలని, అందుకు నేను ఒకటి పావు మీటర్ అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. సో ఇది అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకుని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కూడా అంతే, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండకూడదు, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ ప్రిన్సెస్ కట్, కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ మీరు ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. తర్వాత ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మన వైపు కూర ఉంది కదా, దాన్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఎలాగో కట్ చేస్తున్నాం కదా అని చెప్పేసి స్కేల్ అంత వెడల్పుతో కట్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మన నడుము దగ్గర పట్టి అతకడానికి మనకి ఒక పట్టీ లాంటి క్లాత్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు. ఇక్కడ ఇక్కడ మనం ఎంత వచ్చింది చెస్ట్ వచ్చేసి నాకు పావు తక్కువ పదకొండు ఇంచులు అండి, టెన్ పాయింట్ సెవెన్. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, దగ్గర దగ్గర నలభై నాలుగో సైజ్ అనమాట. బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఇంకొక పైన హాఫ్ ఇంచు. ఇది అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా, చెస్ట్ లూజ్ వచ్చేసి పావు తక్కువ పదకొండు ఇంచులు, నలభై మూడు అలా వస్తుంది అనమాట సైజ్ అనేది. వీటికి ఓవర్ డీప్ నెక్ బాగా బ్రాడ్గా ఉంటుంది, అందుకని ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, అదేవిధంగా చెస్ట్ వచ్చేసి పావు తక్కువ పదకొండు ఇంచులు, ఓవర్ బ్రాడ్ అనమాట బాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా రెండు ఇంచులు తీసేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, దీంట్లో నెక్ వచ్చేసి రెండున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. అదే సన్నగా కావాలి షోల్డర్ అంటే పావుతొక్క మూడు ఇంచులు తీసుకోవాలి, వాళ్ళు ఏం చెప్పలేదు. నెక్ డీప్ కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. కింద నేను నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను, పైన రెండున్నర కింద నాలుగు. చెప్పాను కదా వీళ్ళకి బాగా బ్రాడ్గా కావాలని. ఇలాగా ఇక్కడ మీకు నచ్చిన షేప్ అనేది ఇచ్చేసుకోండి. ఏ షేప్ ఏ షేప్ ఇచ్చినా పర్లేదు అన్నారు. సో నాకు రెండు మూడు ఏమన్నా డిజైన్స్ ఉంటే దాని ప్రకారం మార్కింగ్ వేస్తానన్నమాట. అంటే వాళ్ళ దగ్గర లేని డిజైన్ మన దగ్గర ఎక్కువ కుట్టించుకుంటారు ఈ కస్టమరు. సో నేను స్టార్ అయినా లేదంటే ఏదన్నా బ్రాడ్ పలక మాత్రం నచ్చదండి వీళ్ళకి, పలక నెక్ వద్దంటారనమాట. ఇలాగా ఇలా క్రాస్గా అంటే స్టార్ టైప్ అనమాట, స్టార్ టైప్ లాగా మార్కింగ్ అయితే వేశాను. ఇది చాలా బ్రాడ్ కదా, భుజాలు జారిపోతాయేమో అంటే దానికి ఫిట్టింగ్ లాగా మనం ఫిట్టింగ్ వచ్చేలా కుట్టచ్చు, కానీ మనం వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారండి. సో మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదనమాట. డౌన్ వచ్చేసి చంక డౌన్ ఆరున్నర, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు. ఆరున్నర కూడా మ్యాచ్ అవుతుందా లేదా అనేది డౌటు, చూద్దాం.
ఇలా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా రౌండ్గా తిప్పుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ కరువు ఉంది కదా, ఆ కరువు లైన్ కింద నుంచి షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ కింద నుంచి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. మనం తీసుకున్న ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ కాకపోతే కిందకైనా పైకైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అంతకంటే ముందు మనం తీసుకున్న చెస్ట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా లేకపోతే మనం మళ్ళీ కిందకి పైకి అలాగే దింపామనుకోండి, టైట్ అవ్వడాలు ఫిట్టింగ్ పోవటాలు జరుగుతుంది అనమాట. సో అంతా కూడా నేను చెక్ చేశాను, కరెక్ట్గా ఉంది. సో కొంచెం పైకి అయితే పెడుతున్నాను. ఆర్మ్ లూజ్ అనేది లూజ్ అయ్యింది. సో ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి చక్కగా, అంతేనండి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోండి. చెస్ట్ లూజ్ కూడా చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చింది చెస్ట్ అది టెన్ పాయింట్ సెవెన్ కదా, ఇక్కడికి వచ్చిందనమాట. ఇప్పుడు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటున్నాను. మళ్ళీ స్కేల్ తోటి ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుని మళ్ళీ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి అయితే ఇలా కొలుచుకుంటున్నాను. సో నాకు ఇప్పుడు అయితే మ్యాచ్ అయిపోయిందండి. మనం ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడికైతే అడ్జస్ట్మెంట్ అనేది అయిపోయిందనమాట. ఇలాగా స్కేల్ కింద నుంచి కొలవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు. నడుము లూజు కూడా పదిన్నర వచ్చింది. అంటే యాక్చువల్గా అయితే టెన్ పాయింట్ సెవెన్ అంటే నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది. డాట్ కోసం వన్ ఇంచ్ కప్పుతాం కదా, టెన్ పాయింట్ సెవెన్. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్. హైట్ వచ్చేసి ఒక నాలుగు పావు అలా తీసుకోండి, లేదంటే నాలుగు ఇంచులు. ఇలా హైట్ ఎక్కువ ఉంది బ్లౌజ్ అందుకుని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను వీడియోలో చూపించినట్టు నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి కొంచెము స్టార్ నెక్ టైప్లో వచ్చిందనమాట. ఇటు సైడ్ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. టక్స్ ఇచ్చేసేయండి. డాట్లు వచ్చిన చోట టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. ఫోల్డింగ్ ఎక్కడుందో అటువైపుకు మాత్రమే మనం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాదు కదా అందుకుని. ఇప్పుడు మనం ఒకటి పావు మీటర్ తీసుకున్నాం కాబట్టి సరిపోయింది, లేదంటే సరిపోదు. ఇప్పుడు ఫోల్డింగ్ ఉంది కదా, అది మన వైపు పెట్టేసుకుంటున్నానండి. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఇలాగా పెట్టేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా పెట్టేసుకోండి. నేను యాక్చువల్గా అయితే ఒకటి పావు మీటరు ఇవ్వనని చెప్పారు. ఒకటిన్నర మీటర్లు అయితే ఇస్తాము, ఒకటి పావు అయితే ఇవ్వమంటే నేను ఒకటిన్నర తీసేసుకుని మీటర్ నేను ఇంకో పావు మీటర్ నా దగ్గరే ఉంచుకుంటాను అనమాట, వేరే వాళ్ళకి ఎవరికైనా ఇస్తానికి. అంటే కొంతమంది ఇవ్వరండి, ఒకటిన్నర మీటర్లు రెండు మీటర్లు అలా ఇస్తారు, కానీ పావు పావు మీటర్లు మా దగ్గర ఇవ్వరనమాట. కస్టమర్లకి నేను అదే చెప్తాను, నాకే లాస్ వస్తుంది, మళ్ళీ అది ఎప్పుడో క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది, ఇప్పుడు అప్పుడే అవ్వదు, నాకే లాస్ అని చెప్పినా కూడా వాళ్ళు ఎక్కువ తెచ్చుకోరనమాట.
ఈ సైడ్ కూడా అంతేనండి. ఈ సైడ్ కూడా చక్కగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. హాఫ్ ఇంచ్ కాదు, ఇది ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుడతాం కదా, పైన మన చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు, కిందేమో ఒక వన్ ఇంచు కన్నా ఎక్కువే తీసుకోండి. కట్ చేసి కుడతాం కాబట్టి గట్టిగా ప్రెస్ చేసుకోండి వీలర్ సహాయంతో. ఎల్ షేప్ దగ్గర, నెక్ దగ్గర ప్రతి చోట కూడాని. ఇది డీప్ నెక్ బ్లౌజు, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. నెక్ విడ్త్ కూడా మనం ఎంత తీసుకున్నామో అంత పెట్టేసుకోండి, లేదంటే మళ్ళీ మనకి ఇబ్బంది అయిపోతుంది. నెక్ విడ్త్ మనకి వెనకాలమో కరెక్ట్గా వస్తుంది, ఫ్రంట్ ఏమో కరెక్ట్గా రాదు. ఇక్కడ చూడండి, షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ప్రిన్సెస్ కట్ కదా, మన షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచుల వరకు అయితే వచ్చిందండి. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర దగ్గర కావాల్సినంత ఖర్చు అనేది వదలకూడదు. మనం ఎప్పుడు అయితే నెక్కి మార్కింగ్ వేస్తామో ఫస్ట్ అయితే నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందో చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పైన ఫస్ట్ లైన్ నుంచి నేనైతే ఒక పావుతక్కువ ఏడు ఇంచుల వరకు అయితే మార్కింగ్ వేశాను. ఇక్కడ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా కొంచెం క్రాస్గా వస్తుంది, రావాలన్నమాట. క్రాస్గా వస్తేనే మీకు కరెక్ట్గా బాగుంటుంది. ఇలా ఈ షేప్ ఇస్తున్నాను, దిల్ షేప్ అయితే ఇస్తున్నాను నేను ఇలాగనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పదకొండు ఇంచులు, ఇది పెద్ద సైజు కదా, పదకొండు ఇంచులు తీసుకోవాలి. మన వైపు నుంచి నాలుగు ఇంచులు, పైనేమో నాలుగున్నర, పెద్ద సైజు కాబట్టి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో కింద ఒక హాఫ్ ఇంచు తీసుకోండి ఎక్కువ. సో ఇప్పుడు మనం లైన్ వేసాం కదండి, అక్కడి నుంచి ఒకటిన్నర ఇంచులు, కింద నుంచి కాదు. మనం ఎక్కడైతే బ్యాక్ పార్ట్ ఆధారంగా లైన్ వేసామో అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్. సో ఇలా షేప్ తిప్పేసేయండి, ఇక్కడ నుంచి ఇలా తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇక్కడ చిన్న సైజ్ అయితే చెస్ట్ పాయింట్, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులు, మీడియం సైజ్ అయితే పదిన్నర, బాగా ఎక్కువ పెద్ద సైజ్ అయితే పదకొండు ఇంచులు. ఇదిగోండి ఇలాగ ఇవ్వాలన్నమాట షేప్ అనేది. ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకున్నామంటే చెస్ట్ దగ్గర పైకి ఎత్తేసినట్టు లేకుండా ఉండటానికి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి ఇలా చక్కగా. ఈ సైడ్ కూడా అంతేనండి. అయిపోయిందండి. ఇదే సేమ్ పొజిషన్లో ప్రెస్ చేసుకుని కింద కూడా మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కట్ చేయను ప్రిన్సెస్ కట్ దగ్గర. నేను ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేసిన తర్వాత కట్ చేసి అప్పుడు మన లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని మళ్ళీ అతుక్కోవాల్సిన అవసరం లేదనమాట. నేనైతే ప్రెస్ చేసి పెట్టుకుంటాను.
లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసిన తర్వాత జాయిన్ చేసిన తర్వాత గమ్ముతో అప్పుడు మిషన్ మీద మళ్ళీ కట్ చేసి కుడతానమాట. మీరు చూడండి, కావాలంటే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. చాలా బాగుంటుంది ఈ మెథడ్లో మీరు ప్రిన్సెస్ కట్ అయితే కుట్టారంటే. మిడిల్లో కూడా ఒక డాట్ వేసుకోవచ్చు, అది పూర్తిగా మీ ఇష్టము. సో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద సైజు ప్రిన్సెస్ కట్ అయితే ఒకటి పావు ఖచ్చితంగా పడుతుంది లైనింగ్.